చూపించమన్నా నిన్నే. ఆహా ఆహా
అవునా తులసిరాజా?
ఆహా,
అయ్యా రాజులారా,
సరే,
మధ్యాహ్నం దౌలతని ఎత్తిపోతున్నారు కదా,
అవును,
అవును.
మల్లెపూల చిల్ల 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 మన రాజుల డెలివరీగా చేరిన మీరే తామి ఏకతి అత్త.
సరే సరే. ఆహా, ఒరే టిప్పు సుల్తానా, మా పౌరుషం పరాక్రమం నీకు తెలియకపోవచ్చునయ్యా, ఒక్కసారి హారికితమా.
అయ్యా సరే, అవునా, అది ఎటు తెలుపు.
అలాగే తెలుపు.
ఆహా, ఏయ్, మేము పుట్టిందా పులి కడుపుల పోల చెంచుమర భాబి పడవ. ఒరే అదురుగుండి రాపిరికి తల మా జాతిలో లేదామి పడవ. మేము పుట్టిందా పులి కడుపుల పోల చెంచుమర భాబి పడవ. ఒరే టిప్పు సుల్తానా, మేము పుట్టిందే పులి కడుపు లోపల చెంచువరం మాది, అదురుగుండి పిరికితనం మా జాతులు ఎదర పడవ.
సరే, ఆహా ఆహా సరే.
అయినా ఒట్టి మాట పని ఏమి? ఎక్కడి గుర్రం పిల్ల ఏమి
అయ్యా రాజులారా, నా పౌరుషము నా బల పరాక్రమం తెలియదు తెలియకపోవచ్చును,
అవును,
తెలుసు
తెలుగులు హాలిగించము.
హలో తెలుపు.
తెలుసునయ్యా.
ఇంకేమన్నా తులసిరాజా? మాటలు. హలో తులసిరాజా. అవునన్నా తులసిరాజా. హలో తులసిరాజా, ఏమి మాటలు?
అయ్యా రాజులారా, మన పేరు చెప్పిన గల్ల గల్ల గలుపులు వచ్చిన డెలివరీకి చేరి అటు ఢిల్లీకి దిగిన జీనుడు ఈ ఒక టిప్పు సుల్తాను, కోటకి దిగిన కోరసింహము, ఈ ఒక ఢిల్లీ పాచావు.
మరి సరే అయినా
ఆయనను దొరలో దొర సరళ పని నేను దొర తలమేలది, రాజులో జలపని నేను దొర తలమేలది.
అవునయ్యా సరే.
మీరు తామి యోగితి అత్త. నాయన మహామంత్రి, మహామంత్రి, ఈ రాజులు చూడగా చాలా విరవేగుతున్నారు కదా. ఆయనను నా జాతిలో ఎత్త పగడి, నా కులురత ఎత్త పగడి, ఎట్టు నూరాల సభలో నన్ను ద్వేషిస్తున్నారు కదా.
పగడి. అవును ప్రభు.
వీళ్ళ పౌరుషము, వీళ్ళ బల పరాక్రమం ఇప్పుడు చూసేది కాక మన గురుకులానికి వెళ్ళి రెక్కల చేసిన పట్టుకొచ్చి ఈ రాజు గొప్ప చెప్పు నీవు.
ఆ సరే, నీ ఆజ్ఞ ప్రకారమే పతన్లే.
ఆ కానీ
ఆహా అవురా, ఎనమరెడ్డి పల్లేటికి నేను వేడ్లుకపోతుంటే సొంటి ఏడ్లుకపోతుంటే ఏడ్లకి నాకే రుణమే జైగే ఎద్దులమ్ముకోవే నా తల్లి బయ్యమ్మ, నన్నేళ్ళు కట్టివమ్మ నా తల్లి.
Police stop. అప్పా టిప్పు సుల్తాను, మన గుర్రం పిల్ల పాపం చిన్నగానే ఉంది.
మహామంత్రి.
ఇంకా మనం తెచ్చిన నాలుగు కాళ్ళు ఉన్నా దీనికి ఐదు కాళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
అవురా? అవును. హాయ్ హాయ్ ఆయనను అది పురుషుడు వచ్చిందా మహామంత్రి?
పొరిచము ఏంది కిందకంత రాసుకుంటూ వస్తా ఉంది అది.
అవును. అంతేరా, వయసులో పెద్దదైంది కదా.
అట్లేనే అయింటుందిలే.
మహామంత్రి, మన గురానికి ఏమేమి విధులు బుద్ధులు నేర్పావు నువ్వు?
అన్నీ నేర్పించిండా.
ఒకసారి చూపించు.
నువ్వు వీళ్ళ చూతు అట్లా
మనకు రాదు కదా. ఫాస్ట్ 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 ఫాస్ట్గా ఫాస్ట్. అదే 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 ఎక్కు ఎక్కు అది
అట్లే ఉండు, అట్లే ఉండు, లేదు ఆడే ఉండాలా, ఆడే ఉండు. అయ్యే రాజులారా, దా మా గుర్రం పిల్ల.
ఏయ్ మహామంత్రి, ఇదేనామిరా?
ఓ ఇదే.
ఏమేమి విధులు నేర్పించిండావు?
నువ్వు చెకింగ్ చేయట్లా?
ఏదా చూపించావు?
ఏది అట్లనా? ఏయ్ కదులు. టిక్కో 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 టిక్కో. ఓన్లీ స్టాప్.
చాలా బాగా నేర్పించిండావురా.
ఆడే ఉండు, ఆడే ఉండు.
ఆహా, అయినా ఇటువంటి గురాన్ని మే
ఏంపా ఏమే?
అయినా ఏమ
ఆ,
ఇటువంటి గుర్రాన్ని నేను బట్టి సవారుగా వస్తున్నాను.
రైట్ రైట్.
చూసేదవా? ఆహా జై మరి గుర్రాన్ని పట్టేద గుర్రాన్ని పట్టేద ముందర బాధ కరమనస్తుంది పచ్చ కళ్యాణి గురము. ఆహా ఊరి పక్కన బాధ రక్కన కొడుతుంది పచ్చ కళ్యాణి. నాయన మహామంత్రి రా నాయన.
నువ్వు ఎట్లన్నా కానీ మా గుర్రందరికి నడువులు వస్తాడు. గుద్ది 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 నడువులు నొప్పేస్తా. గుర్రమా అదా, నువ్వు లోపలికి వెళ్ళిపోదాం చిన్నగా.
మహామంత్రి
అయ్యా రాజులారా,
అయ్యా నా మహామంత్రి.
ఏమిరా వాళ్ళు నాయనకు వచ్చినారేమిరా?
నాయన మహామంత్రి, అయినా మీ గుర్రం పిల్ల ముందర పైన కరవన వస్తుంది, పక్కన పైన రెక్కన కొడుతుంది, వెనక పైన తన్ననొస్తుంది నాయన.
ఏంపా వచ్చింది పడుతుంది. ఇంటికి పట్టారు లేదా?
మీ గుర్రాన్ని బట్టి నాకు సోలిపోయినామా నాయన?
వెళ్ళిపోయినారా?
అవును.
అవునైనా.
చనిపోయినారా?
అవును నాయనా, మూటికి మాటికి
నిజంగానే చనిపోయినారా? ఏడికి నీ జలమ్మ గుర్రం పెళ్లి పట్టే చేత కాకుండా ఏటికి వచ్చేది వీటికే.
సరివారులో సులకం
లే మళ్ళా చనివారం చనివారం
మహామంత్రి
పాతాలు అక్కడ మేసలు పెట్టుకున్న అప్పుడు కొంచెం లే.
పామలము నాయన.
ముక్కు పగిలిపోతుంది.
పచ్చర్వమనుకుంటున్న ఫలమేముంది నాయన?
నువ్వు పచ్చారు బామ్మ ఏంటికే, నువ్వు ఉల్లిరికి పోమ మితి మితి కాచుకుని ఇటు కాచుకుంటావు నువ్వు. పని ఒక పని చేయనా?